అన్నా 10,000 అంట.
Hi friends, welcome to Santoshi family and vlogs. So ఈరోజు వీడియో కంటిన్యూషన్ వచ్చేసి మేము ఆల్రెడీ మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర అప్పగింతలు అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చారు, కొంచెం లేట్ అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు వచ్చారు. సో వాళ్ళ ఆడపడుచులు వాళ్ళని స్వాగతిస్తున్నారనమాట. సో అంతా కన్వర్జేషన్ ఏముంది ఎలా ఉంది అనేది నేను ఇక్కడ వీడియోలో అయితే పెడుతున్నాను. చాలా బాగా అనిపించిందండి. సో మీరు చూసి మీకు నచ్చితే ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ డీజే కూడా పెట్టించారనమాట. సో అది పెట్టించడం కరెక్టా రాంగా అనేది మాకు లాస్ట్లో తెలిసిందనమాట. అంటే తప్పనే తెలిసింది, ఎందుకు తప్పు అనేది కూడా నేను మీకు లాస్ట్లో వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. నిజానికైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు, బట్ స్టిల్ అదొక మిస్టేక్ అయిందనమాట. ఆ మిస్టేక్ ఏంటో కూడా చెప్తాను, సో that ఇంకెవరైనా నెక్స్ట్ టైం ఏదన్నా పార్టీ చేసుకున్నప్పుడు కొంచెం ఈ విషయాలు చూసుకుంటారేమో అనేసి నాకు అనిపించింది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎవరుంటారు? ఎవరు కొడుకు మీరు? ఎవరు కొడుకు మీరు?
సుజాత వారి కొడుకు.
ఎవరు తమ్ముడు?
అది లేదు, అది లేదు, తమ్ముడు లేదు.
ఎవరు
అంటే ఆలోచిస్తున్నారా? ఏమో నాకు గుర్తులేదు, మర్చిపోయా. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
మేనల్లుడు కూడా వస్తాడు, నేను కూడా.
ఎవరు బాబాయ్?
ఎవరికి మరిది? వదిన పేరు వదిన ఫీల్ అవుతుంది మరి నీ ఇష్టము. రేపు వదిననే పెట్టాలా?
సహస్ర.
ఆడపడుచు, ఇంటి పిల్ల కదా, ఆడపడుచు.
ఆడపడుచు. స్వీటీ.
ఒరిజినల్ పేరు చెప్పన్నా?
ప్రియాంక కేసీ రెడ్డి.
అంటే దీన్ని ఇప్పుడు సొంకి అంటావా?
వరదలు వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకున్నాయి.
ఇజ్జి.
I accept this.
No Lalli.
ఎవరితో వచ్చారు?
మన భార్యలో శాలిని.
అట్లా గట్టిగా అందరు లోపల
పెద్ద చెప్పాల పేరు లోపల దాకా వినపడాలా?
క్లారిటీగా మైక్ కదా.
మైక్ రాదు, మైక్ లేకుండా చెప్పాలా?
శాలినితో వచ్చారు.
వచ్చారు. ఎవరు? రాకేష్ కుమార్. మళ్ళీ ఆడపడుచు కట్నం
అది ఇచ్చాను. అది ఏమంటారు, పాట కూడా పాడాలి.
పాట పెట్టి, పాట పెట్టి.
పాడాలా చెప్పు.
రాధే కృష్ణ గోవింద.
ఇనాం.
అప్పుడు ఇచ్చాను కదా మరి మీకు.
ఇవ్వలేదు మీరు.
సంతలో కూడా పెట్టరు అక్కడ.
మీరు ఆడపడుచు కట్నం చెప్పండి. చెప్పండి, ఆడపడుచు కట్నం ఏది?
5,000.
No, not satisfied. ఇక్కడ 5,000 అంటే మళ్ళీ ఇక్కడ
రెండు కలిపి.
సాటిస్ఫైడ్.
సరే, 3000 3000.
Not satisfied.
సరే, 1116, 1116, 1116.
No.
సరే, 501, 501, 501. మంచి మాట చెప్పాలా?
లండన్కి వెళ్ళిపోవట్లేదు.
ఆ?
తారీఖు లండన్కి వెళ్ళిపోవట్లేదు.
వద్దు.
కార్లో పెట్రోల్ లేదు కదా? లేదు, పెట్రోల్ లేదు. చెప్పు.
అది నువ్వు నీకు ఉండదు.
చెప్పాలి.
సరే, 116, 116, 116.
ఇంకా 11 రూపాయలు అవుతుంది.
51 రూపాయలు ఏమైనా ఉన్నాయా? 51 రూపాయల ఆప్షన్ ఉందా? 1 రూపీ ఆప్షన్ ఉందా?
మరీ అంత చీప్ కానీ.
సరే, కానీ జోబులు ఎంత ఉంటుంది తీసాను.
జోబులో ఏం లేకపోతే
కార్డులు ఉన్నా పర్లేదు, ఫోన్ ఉన్నా పర్లేదు.
ఫోన్ పే అయినా పర్వాలేదు, ఏదన్నా పర్వాలేదు. కార్డు ఇచ్చినా పోయి
చెప్పు, వర్షం పడుతుంది.
ఇస్తున్నా, జోబులో ఎంత ఉందంటున్నారు?
మా కొత్త దినాన్ని అట్లా పెట్టలేను నేను బయట.
ఒక్కరు
కట్నం ఇస్తలేడు.
చెప్పినాగా?
50 రూపాయలు అంట.
అవి తీసుకొని రెడీగా ఉన్నాయి. నువ్వు చెప్పు.
నేను చెప్పిన మంచి
కూడా సపరేట్ ఉంటుంది.
అన్నా, నువ్వు ఏం నుంచి
స్పెషల్ అడుగు.
మొదలకు ఎంత ఇస్తున్నారు? తులం బంగారం.
పక్క తులం బంగారం.
చెప్పు.
ఇద్దరం ఒకటే అన్న, మర్చిపోయినావా?
ఒకటి అన్నా, నా తులం అయితే నీ తులం అయితే చెప్పు రాదు.
సరే మరి 1116.
మంచి 2000 అన్నాడే.
5000 నుంచి 1116కి వచ్చినావు.
ఒకటే మరి ఎక్కుతుంటే నువ్వు మళ్ళీ డిమాండ్ చేస్తే తగ్గుతుంది మళ్ళీ.
చెప్పు, తొందర చెప్పు.
తొందర చెప్పాలి.
నాకు చెమట వస్తుంది, స్వెట్ అవుతున్నా నేను.
506.
తొందర చెప్పు.
జల్దీ జల్దీ.
1000.
పాతలు.
10,000 దాటలేదు.
నో నో నో, 10,000కు తక్కువ లేదు.
అన్నా, 10,000 అంట.
ఫైనల్గా అయితే డీల్ ఇలా క్లోజ్ అయిందనమాట. ఇంకా వాళ్ళనైతే లోపలికి ఆహ్వానిస్తున్నారు. సో ఇంటి లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే పెళ్లి కూతురు అయితే దీపం వెలిగించింది. తర్వాత వచ్చేసి ఇలా పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. అయితే ఇప్పుడు అక్కడ ముడి ఉంటుంది కదా, సో ఆ ముడి ఎవరు ఇప్పాలి అని అంటే ఆడపడుచు ఇప్పొచ్చు అంట. అయితే వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఉండాలంటే ఇంకొక అక్క వరుస అవుతారనమాట. సో తనని పిలిపించి అయితే ఇప్పిస్తున్నారు. సో అందరం ఇక్కడికి వచ్చేటప్పటికి క్యాటరింగ్ వాళ్ళు ఫుడ్ కూడా తెచ్చి పెట్టేశారనమాట. సో ఇంక అందరు భోజనాలు అయితే చేసేస్తున్నాము. సో ఇంక ఈ లోపల డీజే వాళ్ళని కూడా పిలిపించారనమాట. సో వాళ్ళు వచ్చి మొత్తం అంతా సెట్ చేసుకున్నారు. తర్వాత పంజాబీ డోల్ వాళ్ళని కూడా పిలిపించారనమాట. సో ఇద్దరు కూడా ఉన్నారు, ఇప్పుడు చూడండి.
సో ఇలా డీజే పెట్టించడం వల్ల అందరం అయితే బాగా ఎంజాయ్ చేసామండి. అంటే కొంతమంది డ్యాన్స్ చేస్తూ, కొంతమంది ఆ డ్యాన్స్ని చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట. సో ఆ డ్యాన్స్ వీడియోస్ అయితే ఇక్కడ కొన్ని అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫుల్ వ్లాగ్ అయితే పెడతానండి. అయితే ఇక్కడ మిస్టేక్ ఏమైందో చెప్పాలి కదా. సో యాక్చువల్గా ఏంటంటే డీజే వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అయింది, ఆ పెట్టడం కూడా లేట్ అయింది. అప్పటికే 9:30 ఏమో అయిపోయిందనమాట. సో యాక్చువల్గా ఏంటంటే ఇది మొత్తం ఒక కాలనీ కాబట్టి మనకి చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కదా. సో అలాగా వాళ్ళు సెట్ చేసుకొని ఇవన్నీ డాన్సెస్ అవన్నీ అయ్యే వరకు మోస్ట్లీ ఒక 1 hour 1.5 hour sounds అవి నడిచాయన్నమాట. కానీ తర్వాత వచ్చేసి ఎవరో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి మళ్ళీ పోలీసులు వచ్చి అయితే ఆపిచ్చేసారు. సో మొత్తం డబ్బులంతా వేస్ట్ అనమాట. సో మనం అలా ఏదైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం త్వరగా స్టార్ట్ చేసేటట్టుంటే బాగుండేదని మాకు అనిపించింది. నెక్స్ట్ టైం ఇంకెవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. సో డీజే ఉన్నంతసేపు అయితే అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ మాకంటే ఎక్కువ అయితే ఇతను ఎవరో తెలియదు అసలు, ఇతను బాగా ఎంజాయ్ చేశాడనమాట. స్టార్టింగ్లోనే అసలు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఆ పాటలు విని వచ్చేసి ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్స్ చేస్తున్నాడు. అలానే ఏదో పిచ్చి పిచ్చిగా కాదులేండి, ఇంత బాగానే చేస్తున్నాడు. నేను మీకు క్లియర్ వీడియో ఇంకా షార్ట్ వీడియోస్లో అయితే పెడతానండి. అండ్ అలాగే మా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారో ఇక్కడ అంత చిన్న చిన్న క్లిప్స్ అయితే పెడతాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ పెద్ద బ్లాగ్లో అయితే మొత్తం క్లియర్గా అయితే పెడతాను అందులో. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. ఇప్పుడు బ్లాగ్ని అయితే కంటిన్యూ చేద్దాం.